హలో గాయ్స్, ఇక్కడైతే రెండు ఫ్రాక్స్ స్టిచ్ చేశాను. మదర్ అండ్ డాటర్ కోంబో. ఇది వచ్చేసి మనకి చూడండి, ఇదైతే పాపదండి, ఒక సిక్స్ ఇయర్స్ పాపది ఇదైతే. ఇక్కడ హ్యాండ్స్ కూడా బెల్ హ్యాండ్స్, బబుల్ హ్యాండ్స్ అంటారు కదా, అవి అయితే పెట్టాను. ఇంకా కింద వచ్చేసి ప్రిల్స్ పెట్టి కింద కుచ్చు అయితే పెట్టానండి. ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా బాగా, అందుకనేసి ఇట్లయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. తను వచ్చేసి మీ ఇష్టం వచ్చినట్టు కొత్త డిజైన్ పెట్టమన్నారు. నేనైతే ఇట్లా సెట్ చేశాను. నెక్ కూడా ఇట్లా సింపుల్గా నెక్ అయితే సెట్ చేశాను. ఇంక ఇది నెక్స్ట్ ఈ ఫ్రాక్ వచ్చేసి మదర్ది. ఇది కూడా సేమ్ అండి, బబుల్ హ్యాండ్స్ పెట్టేసి ఇదైతే క్రాస్ కటింగ్ పెట్టాను మదర్కి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. గేరా కూడా డబుల్ గేరా పెట్టాను. లెంత్ కూడా చాలా వచ్చింది. ఇదిగోండి హ్యాండ్స్ అయితే చూడండి క్లియర్గా చూపిస్తున్నాను ఇక్కడ ఫోటో, ఎంత బాగా వచ్చిందో చూడండి. పాపది కూడా ఇది నెక్ అండి, త్రీ నెక్స్ లాగా పెట్టాను. చాలా బాగా వచ్చాయి రెండు ఫ్రాక్స్ అయితే. ఈ కటింగు ఏమన్నా కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను కామెంట్ బాక్స్లో రిప్లై ఇస్తాను. బబుల్ హ్యాండ్స్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ కదండి. ఇది ఏమన్నా హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ కావాలన్నా ఓన్లీ కామెంట్ చేయండి, అదైనా కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను మీకు. ఇలా సింపుల్గా అయితే ఇంట్లో కూర్చొనైనా మనం ఇట్లా ఫ్రాక్స్ బ్లౌజెస్ స్టిచ్ చేసుకొని కూడా మనం సంపాదించుకోవచ్చు. దాంతోపాటు ఇంకొకటి కూడా ఫ్రాక్ స్టిచ్ చేశాను. ఇంతకుముందు మీరు నా యూట్యూబ్లో కనుక చూసినట్లయితే మీకు తెలుస్తుంది, మదర్కి కుట్టాను ఆల్రెడీ. ఇది డాటర్కి అండి. సేమ్ శారీలో రెండు అయిపోయినాయి. అది వచ్చేసి సిక్స్ మీటర్స్ క్లాత్లో రెండు అయితే స్టిచ్ చేశాను. దీనికి కూడా సింపుల్గా రౌండ్ నెక్ పెట్టేసి షార్ట్ హ్యాండ్స్ అయితే పెట్టాను. చాలా బాగా వచ్చిందండి. Thank you.